Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. రాష్ట్రంలో కీలకంగా మారిన రేషన్ మాఫియాను అరికట్టేందుకు జనసేన ప్రయత్నం చేస్తుంది. పౌర సరఫరాల శాఖ ఆ పార్టీ నేత మంత్రి నాదెండ్ల మనోహర్ నేతృత్వంలో ఉన్న నేపథ్యంలో దీనిపై అనేక విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా కాకినాడ పోర్టులో గతేడాది పర్యటించిన Pawan Kalyan seize the ship అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ నాయకుల మాటల్లో వినిపిస్తూనే ఉన్నాయి. అదే సమయంలో రేషన్ మాఫియాలో పెద్దలు హస్తం ఉండటం, తీర ప్రాంతాల్లో ration mafia రెచ్చిపోతున్న తీరు కూడా ఇబ్బందిగానే ఉంది. ఈ నేపథ్యంలో ఇలాంటి రేషన్ మాఫియాను కట్టడి చేసేందుకు ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. ఇదివరకు అక్రమంగా తరలించే రైస్ని టెస్ట్ చేయడానికి ల్యాబ్కు పంపి వారం రోజులు వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మొబైల్ కిట్లలో ఉండే కెమికల్ బాటిల్స్ ఉంచుతున్నారు. కెమికల్స్ని రేషన్ బియ్యంలో వేసినప్పుడు పోషక విలువల కోసం రేషన్ బియ్యంలో కలుపుతున్న ఈ ఫోర్టిఫైడ్ రైస్ ఎరుపు రంగులోకి మారిపోతాయి. వెంటనే అది అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం అర్థమైపోతుంది. ఇందుకోసం 700 కిట్లు, 33 మంది అదనపు సిబ్బందిని విశాఖపట్నంలో 3 చెక్పోస్టుల దగ్గర నియమించారు. అలాగే కాకినాడలో కూడా వీరిని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. దీంతో ఆంధ్రాతో పాటు తెలంగాణ నాయకులకు కూడా గండి పడినట్టయినా ఒక నాయకులు చెప్తున్నారు. దేశంలో ఉన్న అన్ని పోర్టుల దగ్గర పెడితే బియ్యం మాఫియా అంతరిస్తుందని కూడా అంటున్నారు. కానీ ఎక్కడికక్కడ విస్తరిస్తున్న ఈ మాఫియాను కట్టడి చేయటం కేవలం టెస్టులతో అయ్యే పనేనా అనేది మరో ప్రశ్న. వాస్తవానికి ఎలాంటి టెస్టులు చేశారనే దానికంటే కూడా పట్టుకున్న బియ్యం విషయంలో కేసులు నమోదు చేస్తున్నారా, చేస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనేది కీలకం. గతంలో వైసీపీ నేత పేర్ని నాని కుటుంబంపై కూడా కేసు నమోదైంది. ఆ తర్వాత అది మాఫీ జరిగిందని చర్చ కూడా వచ్చిందనుకోండి. కాకినాడలో పెద్ద నేతకు చెందిన రైస్ మిల్లులపై దాడులు జరిగాయి. ఆ తర్వాత అది కూడా తెరమరుగా అయిపోయింది. ఇలా చాలా కేసులు ఉన్నాయి. వాటి సంగతి ఎక్కడికక్కడే మిగిలిపోయింది. దీనికి రాజకీయం అన్న ఒత్తిడే కారణమని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సమస్య పరిష్కారం ఏ మేరకు ఉంటుందనేది కూడా చూడాలి.